శ్రీ మన్మథనామ సంవత్సరం రాశి ఫలితాలు. వృశ్చిక రాశి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి గురుడు ఉగాది నుండి పద్నాలుగు ఏడు రెండు వేల పదిహేను వరకు తొమ్మిదవ ఇంట, తదుపరి సంవత్సరం అంతా పదవి ఇంట లోహమూర్తి. శని ఉగాది నుండి సంవత్సరం అంతా ఒకటవ ఇంట లోహమూర్తి. రాహుకేతువులు ఉగాది నుండి ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల పదహారు వరకు పదకొండు ఐదు స్థానాల్లో తామ్రమూర్తులు. తదుపరి సంవత్సరం అంతా పది నాలుగు స్థానాల్లో సువర్ణమూర్తులు. వారికి మిశ్రమదాయకమకు శుభ ఫలితాలున్నాయి. గ్రహానుగ్రహం సామాన్యం. వివాహ ప్రయత్నాలు సానుకూల పడతాయి. జన్మశని కొంత అనారోగ్యం కలిగిస్తాడు. ఇంట్లో పెద్ద వయసు వారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త అవసరం. మతిమరుపు, శ్రమ అధికంగా ఉంటాయి. త్వరితంగా నిర్ణయాలను తీసుకోలేరు. రహస్యాలోచనలు చేస్తారు. జన విరోధం కలుగుతుంటుంది. ఆదాయం బాగున్నప్పటికీ ఆశ అధికంగా ఉంటుంది. నిష్కంటకంగా నిరాఘాటంగా మీ పనులు చేసుకోవడానికి ప్రయత్నించి జనబాహుళ్యాన్ని అదిలించి బెదిరించి అదుపాజ్ఞంలో ఉంచడానికి తాపత్రయపడతారు. బంధుమిత్రులతో విరోధం కలుగుతుంది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు మనస్తాపం అధికంగా ఉంటుంది. ఆరోగ్యం ఎడల ప్రత్యేక శ్రద్ధ అవసరం. వ్యవసాయదారులకు ప్రథమార్థం మేలు. డాక్టర్లకు, ఇంజనీర్లకు కృషి వలన మాత్రం లాభం. విద్యార్థులను మరుపు పీడిస్తుంది. ఏకాగ్రతను కోల్పోతారు. ఇతర వృత్తుల వారు, వ్యాపారస్తులు గిరాకీ లేక కటకట పడతారు. స్త్రీలకు అనారోగ్య లోపం సూచితం. తరచూ ఆందోళనకు గురి అవుతారు. సంతానానికి సద్బుద్ధి కలుగుతుంది. ఉద్యోగస్తులకు అధికారుల బెడద ఎక్కువ అవుతుంది. గ్రహశాంతికి తగు చర్యలు తీసుకోవాలి. ఏలినాటి శని కావున తైలాభిషేకాలు, రుద్రాభిషేకాలు, త్రయోదశి ఆరాధనలు మంచివి. శని స్తోత్ర పఠనము, శ్రీచక్రార్చన చేయడం వీరికి చెప్పదగిన సూచన.
ఈ రాశి ఫలితాలు రాశిగత నక్షత్రాల వారందరికీ వర్తిస్తాయి. జన్మజాతకాన్ని అనుసరించి వర్ష ఫలితాలు మారుతుంటాయి. మీ వ్యక్తిగత వర్ష ఫలితాలకు మీ రాశిగత గ్రహ రక్షా యంత్రాలకై సంప్రదించండి. శ్రీ మేధా దక్షిణామూర్తి జ్యోతిష నిలయం, Chodavaram. Cell double nine double six four double five eight seven two. Mail Parakrijaya at the rate of Gmail dot com.